నువ్వు చేసినావు కదా చైత్ర, చేసినావా? ఇప్పుడు ఎవరు చేస్తారు? జై చేస్తాడు. గుడ్. రానా, ఇప్పుడు చూడు బేటా, ఇది చదువు ఫస్ట్ది.
మో ట ద.
అదే ఇక్కడ రాసిన బట్టి నేను మోటా ద. చదువు దాన్ని. ఫస్ట్ అక్షరాలు పెట్టేసేయి, మ్యాచ్ చేయి. ఓహో, గుడ్. సరే, చదువు దాన్ని.
మోటాద.
అర్థం ఉందా ఏమన్నా? సరైన పదం చేయి దాన్ని. చదువు.
మోదాట.
Very good. వాటి నెంబర్ పైన రాసే మార్కర్ అయినా. మో నెంబర్ ఎంత ఉంది?
7.
గుడ్. దాది?
2.
వేసే 2 మంచిగా డస్టర్తో తుడవాలి. గుడ్. ఇది రాసే, పదం రాసే. అనుకుంటా రాయి, అనుకుంటా రాయి.
మో ద ట మొదట.
Very good. మీరు మో రాసేటప్పుడు ఇంకా ముందుకు తీసుకురావాలి, లేకపోతే అది యో అవుతుంది. చూడండి, ఇగో ఈ దీని పైకి వీడికి తీసుకురండి ఇట్లా. ఇప్పుడు ఇవ్వండి. ఓకేనా బేటా? ఈడ ఈయన్నే ఇవ్వద్దు, అది యో అవుతుంది. అక్కడ రాసి ఇక్కడ రాయినా మొదట. అందరికి అర్థమవుతుందా? నేను డిక్టేషన్ చెప్తే కూడా మీరు రాయగలగాలి చూడకుండా. ఓకేనా? సరే, ఆ నెంబర్లో ఏనన్నా పైన నెంబర్ ఏముంది చెప్పు. పైది.
7.
కాదు బేటా, మొత్తం కలిపి చదవాలి. ఇంతకుముందు వాళ్ళు చేస్తలేరా?
702.
702. గుడ్. రెండో నెంబర్ ఏముంది?
720.
రెడ్ మార్కర్ తీసుకో. ఏది చిన్నది? ఏది చిన్నది?
702.
వెరీ గుడ్ నాన్న. ఈ మొదట మొత్తం పదం ఇక్కడ పెట్టేసి. Very good, very good.